దావీదు సమూయేలు అక్కడికి వెళ్ళారుగా, ప్రవక్తల శిష్యుల సమూహంలోకి వెళ్ళారుగా. సమూయేలట వారి మధ్యలో లేచి నిలబడి ఉండుట ఎవరు చూశారు? వచ్చిన గుంపు చూసి వారికి నాయకుడిగా లేచి నిలబడి వారిని నడిపించే నాయకుడిగా ఆ సమూయేలుని ఆ ప్రవక్తల్ని చూడగానే దేవుని యొక్క ఆత్మ వాళ్ళకు వచ్చేసింది. సమూయేలు దావీదు ఆ స్థలంలోకి వెళ్ళగానే వాళ్ళిరువురు కూడా ఆత్మతో నింపబడ్డారు. వచ్చిన వారు సమూయేలు నాయకుడిగా ఆ స్థలంలో నిలిచి చూడగానే దేవుని ఆత్మ వారిలోకి వెళ్ళిపోయింది. హల్లెలూయా. నిన్ను చూస్తే ప్రజలు అభిషేకించబడాలి, నీలో నుంచి అభిషేకం వారిలోకి వెళ్ళిపోవాలంతే. హల్లెలూయా, వెళ్ళిపోవాలంతే. ఇట్లా బిలాం ఏం చేశాడు? బిలాం ఏం చేశాడండి? ఇశ్రాయేలు ప్రజల్ని శపించడానికి వెళ్ళాడు కదా. బిలాం ఎవరిని చూశాడు చెప్పండి? ఇశ్రాయేలీలు తమ తమ గోత్రముల చొప్పున ఏం చేస్తారు? దండు వలె దిగి ఉండుట చూసి ఏం చేస్తారు? ఈ గోత్రం కూడా అందులో కలవల, ఆ గోత్రం కూడా అందులో కలవల, కలవకుండా ఎవరి గోత్రం వారు వారు దేవుడు నియమించిన ప్రకారం వారు ఈ ఆ గోత్రాలుగా ఆ కూడుకొని ఉన్నప్పుడు బిలాము ఇదిగో బాలాకు చేత నడిపించబడి ఈ ప్రజలను శపించమని తీసుకొని వచ్చాడు. కానీ గోత్రాల ప్రకారం ఉన్న ఇశ్రాయేలుని చూడగానే దేవుని ఆత్మ ఏం చేసింది? ఎవరి ఎవరి మీదకి వచ్చేసింది? ఇశ్రాయేల్ ప్రజల మీద ఏముంది? ఇశ్రాయేల్ ప్రజల చుట్టూ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఇశ్రాయేల్ ప్రజల మీద మేఘముగా అగ్నిస్తంభముగా పరిశుద్ధాత్మ దేవుడు. ఇదిగో ఆ ప్రజలకి వ్యతిరేకంగా కీడు చేయాలని, ప్రవచనం పలకాలని రాగానే బిలాము ప్రవక్తలకు ఏమొచ్చేస్తుంది? దేవుని యొక్క ఆత్మ అతనిలోకి వచ్చేసింది. దేవుణ్ణి చూసినా గాని అతని ప్రజలు చూసినా, నాయకుడిని చూసినా, సంఘాన్ని చూసినా, దేవుని ఆత్మ సంఘం మీద, నాయకుడి మీద ఏ ఆత్మ ఉంటుందో సంఘం మీద అదే అభిషేకం ఉంటది. హల్లెలూయా. ఇశ్రాయేలీల మీద ఏ అభిషేకం ఉంటుందో, దేవుని మీద ఏ అభిషేకం ఉందో అదే అభిషేకం ప్రజల మీద ఉంటుంది. సమూయేలు మీద ఏ అభిషేకం ఉన్నదో అదే అభిషేకం ఎవరి మీద ఉంది? అక్కడ ఉన్నటువంటి ప్రజలందరి మీద ఉన్నప్పుడు నా మీద ఏ అభిషేకం ఉందో అదే అభిషేకం.